ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. మే నెల ఇరవై ఐదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఏర్పరచబడిన వారు నిత్యమైన మహిమతో కూడా క్రీస్తు యేసునందలి రక్షణ పొందవలనని నేను వారి కొరకు సమస్తము ఓర్చుకొనుచున్నాను. రెండు తిమోతి రెండవ అధ్యాయము పదవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. యోబు బూడిదలో కూర్చుని తనకి వాటిల్లిన శ్రమ గురించి హృదయాన్ని క్షీణింపజేసుకుంటూ ఉన్నప్పుడు ఒక విషయం ఆయనకి తెలిసినట్టయితే ఎంతో ధైర్యం తెచ్చుకునేవాడు. లోకానికి సంబంధించిన ఒక సమస్యను పరిష్కరించడంలో ఏ మనిషి అయినా దేవుడికి సహాయపడుతున్నాడు అంటే తానే ఆ మనిషి అని, కేవలం తన కోసమే ఏ మనిషి బ్రతకడు. యోబు బ్రతుకు కూడా నీ నా బ్రతుకులాంటిదే, కాకపోతే అది పెద్ద అచ్చులో రాయబడింది. కాబట్టి మన కోసం కాచుకొని ఉన్న శ్రమలేమిటో మనకు తెలియకపోయినా మనకి ఒక నమ్మకం ఉండాలి. యోబు తనను చుట్టుముట్టిన నికృష్ట స్థితిలో పోరాడిన రోజులే ఆయన్ని మనం మాటిమాటికి గుర్తు చేసుకునేలా చేసినాయి. ఆ శ్రమలు యోబుకి రాకపోయినట్టయితే ఆయన పేరు జీవగ్రంథంలో రాయబడేది కాదేమో. అలానే మనం పెనుగులాడుతూ గడిపిన రోజులు, దారి తెన్ను తెలియక కొట్టుమిట్టాడిన రోజులే మన జీవితాల్లో అతి ప్రాముఖ్యమైన రోజులు అని గుర్తుంచుకోండి. మనకి అతి విచారకరంగా అనిపించిన రోజులే అతి శ్రేష్టమైన రోజులు. మనం మొహనిండా చిరునవ్వుతో వసంతకాలపు పుష్పాలు నిండిన మైదానాల్లో గంతులేస్తూ పరిగెత్తే రోజుల్లో హృదయానికి మాత్రం ఏమీ మేలు జరగదు. ఎప్పుడూ ఉల్లాసంతో ఉత్సాహంతో ఉండే ఆత్మ జీవితపు లోతుల్ని తరచి చూడదు. అలాంటి స్థితిలో ఉండాల్సిన ఆనందం, సంతృప్తి ఉన్నాయి కానీ హృదయం మాత్రం ఎదగదు. ఔన్నత్యాన్ని, లోతైన అనుభవాలను తరచి చూడవలసిన మన ప్రవృత్తి మాత్రం ఏ అభివృద్ధి లేకుండా అలానే ఉండిపోతుంది. జీవితం క్రొవ్వొత్తిలాగా గుడ్డిగా వెలిగి చివరికంటూ కాలిపోతుంది. దానికి నిజమైన సంతోషపు దగదగలు ఉండవు. దుఃఖపడువారు ధన్యులు. చలికాలపు సుదీర్ఘమైన రాత్రుళ్ళు అంధకారంలోనే చుక్కలు కాంతివంతంగా ప్రకాశిస్తాయి. కొన్ని కొండపూలు మనం ఎక్కలేని ఉన్నత శిఖరాలపైనే వింత రంగులతో విరబోస్తాయి. బాధనే గానుగులోనే దేవుని వాగ్దానాలనే చిక్కటి ద్రాక్షరసం బయటికి వస్తుంది. చింతాక్రాంతుడైన యేసుతత్వం ఎలాంటిదో దుఃఖాలను రుచి చూసిన వాడికి అర్థమవుతుంది.
నీ జీవితంలో సూర్యకాంతి ప్రకాశించడం లేదు, కానీ ఇప్పుడున్న మబ్బు పట్టిన స్థితిలో కూడా నీకు తెలియని మేలు ఉంది. ఎందుకంటే కొంతకాలం ఎండలు కాస్తే నేలంతా ఎండిపోయి ఎడారిలా తయారవుతుందేమో. దేవుడికి అంతా తెలుసు. సూర్యుడు, మబ్బులు ఆయన చేతుల్లోనే ఉన్నాయి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మాకొచ్చే బాధల్లోనే నీ వాగ్దానపు విలువలు తెలుస్తాయి అని చెప్పి ప్రభా ఈ దిన వర్తమానం ద్వారా అర్థం చేసుకుంటూ వచ్చాం తండ్రి. దేవా, ఈ దినమున ప్రభా ఎవరెవరైతే ఎడారిలో సెలయేర్లు వర్తమానం వింటున్నారో ప్రభా, వారికి ప్రభా నీవిచ్చిన వర్తమానం అర్థమైందని చెప్పి ప్రభా ఈ వర్తమానం ద్వారా వారు మేలు దీవెనలు ఆత్మీయ అభివృద్ధి పొందుకున్నారని చెప్పి నమ్ముతూ నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రభా ఎడారిలో సెలయేర్లు వించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని నిండారుగా దీవించి ప్రభా ప్రతి దినం వారు ఈ వాక్యాలు వింటూ ఉంటుండగా తండ్రి వారు దినదినాభివృద్ధి పొందుకునే కృపా ధన్యత వారికి దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ దినమున ప్రభువా మా దేశంలో, మా రాష్ట్రంలో, మా జిల్లాలో, మా గ్రామంలో, మా ప్రాంతాల్లో ప్రభువా వివిధ రకాలైన పరిచర్యలు చేస్తున్నారు ప్రభువా. ఆయా పరిచర్యలు చేసేవారందరి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల మధ్య పరిచర్య చేసేవారిని, అలాగున ప్రభువా హిజ్రాల మధ్య పరిచర్య చేసేవాళ్ళని, వృద్ధుల మధ్య పరిచర్య చేసేవాళ్ళని, అనాథల మధ్య, దిక్కులేని వారి మధ్య పరిచర్య చేసే సేవకులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారిని నిండారుగా దీవించినయ్యా. వారికి ఉన్న అవసరతలు అక్కడ తీర్చమని వేడుకుంటున్నాం తండ్రి. నీ సువార్త మరింతగా వ్యాప్తి చెందటానికి సహాయం చేయండి అయ్యా. వారిని మరింతగా బలపరిచి వాడుకోమని వేడుకుంటున్నాం తండ్రి. ఆయా పరిచర్యలకి కావలసిన అవసరతలు అక్కర్లు నిండారుగా తీర్చబడటానికి సహాయం చేయమని వేడుకొంచు. ఈ దినం నీ బిడ్డలు చేసే ప్రతి ఒక్క పనిలో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని నజరేయుడని యేసునామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.